ఒక మనిషి బాగుపడి అత్యున్నత స్థాయికి ఎదగాలంటే సహనము, పట్టుదల, ఓర్పు, క్రమశిక్షణ, నిర్విరామ కృషి అనేది చాలా అవసరం. అదే విధముగా ఒక మనిషి పతనం చెందకుండా ఉండాలంటే దురాలోచనలు, స్వార్థబుద్ధి, దురాశ, అసూయ, సోమరితనము, పగటి కలలు కనకుండా ఉండడం కూడా చాలా అవసరం. దురాశ పడిన ఒక మనిషి తన జీవితంలో తను అనుకున్నది జరగకపోవడమే కాకుండా సర్వం ఎలా కోల్పోయాడో తెలుసుకోవడమే ఈ కథ. మరి ఈ కథను పూర్తిగా ఇప్పుడు మనం తెలుసుకుందామా? ధర్మయ్య, వీరయ్య చిన్ననాటి స్నేహితులు. ధర్మయ్య పేరుకు తగ్గట్టే ధర్మవర్తనుడు. అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి వాటిని అమ్మి వచ్చిన ఆ డబ్బుతోనే తన కుటుంబమంతా ఎంతో ఆనందంగా జీవించేవారు. వీరయ్య సోమరి, పైగా ఎలా గొప్పవాడిని కావాలా అని పగటి కలలు కంటూ ఏ పని చేయకుండా ఖాళీగా ఉంటూ పిల్లలను, భార్యను పట్టించుకునేవాడు కాదు. ధర్మయ్య తన స్నేహితుడు ఇలా అయినందుకు ఎంతో బాధపడి తనను ఎలా అయినా మార్చాలని బాగా ఆలోచించి వీరయ్యను కూడా తనతో పాటు కట్టెలు కొట్టడానికి అడవికి తీసుకుని వెళ్ళాడు. ధర్మయ్య కట్టెల కోసం చెట్టును కొట్టే ముందు తాను ఇంటి దగ్గర నుంచి తెచ్చిన కొన్ని మొక్కలను ఆ అడవిలోనే నాటి ఆ తరువాత, అమ్మా, నీ మీద నాకు ఎటువంటి ద్వేషం కానీ కోపం కానీ లేదు. కేవలం నా కుటుంబాన్ని పోషించుకోవడానికే నిన్ను కొడుతున్నాను. తప్పు ఉంటే నన్ను క్షమించమ్మా అంటూ చెట్టుకు మొక్కి ఆ తరువాత దానిని నరికేవాడు. దీనిని చూసిన వీరయ్య, వీడు వీడి చేదస్తం, అప్పటికీ ఇప్పటికీ వీడు ఏమీ మారలేదు, చెట్టుకు మొక్కడమేమిటి, వీడు వెర్రితనం కాకపోతే అంటూ ధర్మయ్యపై మండిపడ్డాడు వీరయ్య. ధర్మయ్య చక్కగా చెట్టును కొట్టి కొట్టిన ఆ కట్టెలన్నింటినీ మోపు కట్టి భుజాన వేసుకున్నాడు. అలవాటు లేని వీరయ్య ఆ రోజు ఏ కట్టెలను కొట్టలేదు. అయినా ధర్మయ్య వీరయ్యను తనతో పాటు సంతకు తీసుకుని వెళ్ళి తన కట్టెలను అమ్మగా వచ్చిన ఆ డబ్బులో కొంత వీరయ్యకిచ్చి, దీనిని నీ భార్యకివ్వు, తను ఎంతో సంతోషిస్తుంది అని చెప్పగా ధర్మయ్య ఇచ్చిన డబ్బును వీరయ్య తీసుకుని వెళ్ళి తన భార్య చేతిలో పెట్టాడు. భర్తలో వచ్చిన మార్పును చూసిన వీరయ్య భార్య ఎంతో సంబరపడిపోయింది. భర్తలో బాధ్యత వచ్చినందుకు మురిసిపోయింది. ఇలానే ప్రతిరోజు ధర్మయ్య వీరయ్యను అడవికి తీసుకుని వెళ్ళేవాడు. ఒకరోజు వీరయ్య ముందు ఒక దేవత ప్రత్యక్షమై, నాయనా వీరయ్య, నేను నీ కష్టాన్ని చూసి మురిసిపోతున్నాను. నువ్వు ఇంకా గొప్పవాడివై నీకు మంచి పేరు వచ్చి ఈ గ్రామ ప్రజలందరూ నిన్ను పొగడాలి. అది నేను కల్లారా చూడాలి. దాన్ని చూస్తూ నేను మురిసిపోవాలి. అందుకు ఇదిగో నేను నీకు ఇస్తున్నాను 1,00,000 బంగారు నాణేలు. నీవు మాత్రం ఏమాత్రం ఆశపడకుండా ఇందులో సగభాగం ఈ ఊరు ప్రజలకు పంచాలి. అలా పంచుతుంటే నీ కీర్తి పెరుగుతుంటే, నీ ముఖంలో ఆనందం పెరుగుతుంటే అది నా కన్నులారా చూడాలి. అలా చేస్తావా నాయనా?
అని ఆ దేవత చెప్పగా అందుకు వీరయ్య, అయ్యో తల్లి, నా కోసమేగా నువ్వు ఇదంతా చేస్తున్నావు. నా కోసం నువ్వు ఇంత చేస్తుంటే నీ కోసం ఆ మాత్రం నేను చేయలేనా అంటూ ఆ దేవత దగ్గర ఆ బంగారు నాణేలను తీసుకొని అందులో సగభాగం బంగారు నాణేలను గ్రామ ప్రజలకు పంచుతుంటే గ్రామ ప్రజలందరూ బంగారు మనసున్న వీరయ్యకే జై, బంగారు మనసున్న వీరయ్యకే జై, ఆశ అసూయ లేని వీరయ్యకే జై, వీరయ్యకే జై అని అందరూ పొగుడుతుంటే అందుకు వీరయ్య, చాలు చాలు, ఆపండి ఆపండి, నా మనసు నాకు తెలుసు, మీ పొగడ్తలు ఇంకా ఆపండి ఆపండి, నన్ను ఇంకా పొగడొద్దు, ఆపండి ఆపండి అంటుంటే ధర్మయ్య, ఏమిట్రా ఆపాలి, ఇంకా నువ్వు మారలేదా, ఇంకా ఈ పగటి కలను ఆపలేదా, లేరా అడవికి వెళ్దాం, టైం అవుతుంది అని చెప్పగా, దేవుడా ఇదంతా కల, నిజమనుకుని ఎంత ఆనందపడ్డానో, ఏంట్రా నువ్వు ఇలా వచ్చి అలా నా కలనంతా పాడు చేసావు, కల అయితే మాత్రం ఎంత బాగుందో, ఇది నిజమైతే ఇంకెంత బాగున్నో, సరేరా నా మనసు ఏమీ బాగలేదురా, ఈరోజు నేను అడవికి రాలేను, ఈ రోజుకి ఏమనుకోకుండా నువ్వు ఒక్కడవే వెళ్ళిరా అని వీరయ్య ధర్మయ్యతో చెప్పగా ధర్మయ్య వీరయ్యను తిట్టుకుంటూ ఒక్కడే ఆ రోజు అడవికి వెళ్ళాడు. ఆ రోజు ధర్మయ్య చెట్టెక్కి కట్టెలు కొడుతుంటే తన చెయ్యి జారి కిందనే ఉన్న చెరువులోనికి తన గొడ్డలి పడిపోయింది. ధర్మయ్య చెట్టు దిగి చెరువు వద్ద బోరున ఏడుస్తూ, అమ్మా, ఈ గొడ్డలే నాకు జీవనాధారం. ఈ గొడ్డలితో కట్టెలు కొట్టి ఆ కట్టెలను అమ్మి ఆ డబ్బుతోనే మా కుటుంబం అంతా బ్రతుకుతున్నాము. కొత్తగా గొడ్డలను కొనే స్తోమత కూడా నా దగ్గర లేదు. ఇంక ఎలా బ్రతకాలి అంటూ ఏడుస్తూ ఏడుస్తూ రోదిస్తున్నాడు ధర్మయ్య. చెరువులో నుండి ఒక దేవత ప్రత్యక్షమై, నాయనా ధర్మయ్య, నీలాంటి మంచివాడికి అన్యాయం జరిగితే అందరికీ బాధగా ఉంటుంది, నాకు మాత్రం ఉండదా అంటూ ఆ దేవత ధర్మయ్యను పరీక్షించడానికి బంగారు గొడ్డలను తీసి, నాయనా ఇదేనా నీ గొడ్డలి అని ఆ దేవత అడుగగా అందుకు ధర్మయ్య, ఇది బంగారు గొడ్డలి తల్లి, ఇది నాది కాదు అని చెప్పగా అందుకు మరలా ఆ దేవత, చూడు నాయనా ఇదే నీ గొడ్డలేమో అని వెండి గొడ్డలను చూపించింది. అందుకు ధర్మయ్య, ఇది కూడా కాదమ్మా, నా గొడ్డలి వేరేలా ఉంటుంది అని చెప్పగా మరలా ఆ దేవత రాగి గొడ్డలను తీసి, ఖచ్చితంగా ఇది నీదే అయి ఉంటుంది నాన్న, చూడు ఇది నీదేనేమో అని చెప్పగా అందుకు ధర్మయ్య ఏడుస్తూ, ఇది కూడా కాదమ్మా అని చెప్పడంతో ఆ దేవత ఈసారి ధర్మయ్య గొడ్డలనే చూపెట్టగా ధర్మయ్య ఎంతో ఆనందంతో, ఆ అమ్మా ఆ గొడ్డలి నాదే, నా యందు దయుంచి నా గొడ్డలు నాకు ఇస్తావా అమ్మా, నా కుటుంబం అంతా మీకు రుణపడి ఉంటామమ్మా అని చెప్పగా అందుకు ఆ దేవత సంతోషించి, ధర్మయ్య నీ నిజాయితీ నాకు ఎంతోగానో నచ్చింది. నీ నిజాయితీకి నేను ఇచ్చే కానుకేమిటో తెలుసా? ఈ గొడ్డలన్నీ నువ్వే తీసుకొని ఆనందంగా జీవించు నాయనా అని చెప్పగా ధర్మయ్య ప్రేమగా ఆ దేవతకు నమస్కారం చేసి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయాడు. జరిగిందంతా భార్యకు చెప్పగా భార్య ఎంతో సంతోషించింది. మరుసటి రోజు వీరయ్య ధర్మయ్య వద్దకు వచ్చి, ఏంట్రా ఒక్క రోజులోనే ఇంతలా మారిపోయావు, నీ మార్పుకు కారణమేమిటో నాకు కొంచెం చెప్పరా అని అడగగా అందుకు ధర్మయ్య జరిగిందంతా పూసగుచ్చినట్టు వివరించాడు వీరయ్యకు. మరుసటి రోజు అదే చెట్టుకెక్కి కావాలని తన గొడ్డలను చెరువులోనికి పడేసి చెరువు వద్దకు వచ్చి దొంగల ఏడుపులు ఏడుస్తూ, అయ్యో నా గొడ్డలి కింద పడిపోయిందే, అయ్యో ఈ చెరువులోనికి నేను దిగి ఆ గొడ్డల్ని ఎలా వెతికేది, అయ్యో నా కుటుంబం ఎలా బతికేది, దేవుడా నన్ను కొంచెం చూడయ్యా, నా బాధ ఆలకించయ్యా అని దొంగల ఏడుపులు ఏడ్చగా అందుకు దేవత ప్రత్యక్షమై, నాయనా మంచివారి ఏడుపు మంచిది కాదు, ఎందుకు ఏడుస్తున్నావు నాయనా అని ఆ దేవత అడుగగా అందుకు వీరయ్య, అమ్మా నా గొడ్డలి ఈ చెరువులో పడిపోయిందమ్మా, ఈ గొడ్డలే నా జీవనాధారం అమ్మా, ఈ గొడ్డలతోనే కట్టెలు కొట్టి కట్టెలు అమ్మి ఆ డబ్బుతోనే మేము బ్రతకాలమ్మా, ఇప్పుడు మేము ఎలాగమ్మా బ్రతికేది, మాకు కొంచెం సాయం చెయ్యమ్మా అని ఆ దేవతను వీరయ్య అడగగా అందుకు వీరయ్య మనసును పరీక్షించడానికి ఆ దేవత, నాయనా ఇదిగో నీ గొడ్డలి, ఇదేనా చూడు అని బంగారు గొడ్డలు చూపించగా వీరయ్య ఆశతో, అదేనమ్మా, ఆ గొడ్డలే నాది అమ్మా, నాకు ఇచ్చేయమ్మా అని అడుగగా అందుకు ఆ దేవత, వీరయ్య నీవు సరిగ్గా చూడలేదు నాయనా, ఇదిగో ఈ గొడ్డలేమో చూడు అని వెండి గొడ్డలు చూపించగా అందుకు వీరయ్య, బంగారం కాకపోతే వెండి, ఏదైతే వెండి కూడా మంచిదేగా అని ఆలోచించి, అదేనమ్మా, ఆ గొడ్డలే నాదమ్మా, ఇచ్చేయమ్మా అని అడుగగా మరలా దేవత, నీవు సరిగ్గా చూడలేదు నాయన, ఇది చూడు అని రాగి గొడ్డలను చూపించగా అందుకు వీరయ్య, ఏంటి నా అదృష్టం అంతకంతకు తగ్గిపోతుంది, ఏం చేస్తాం, దొరికిందే దేవుడి ప్రసాదం అనుకుని, అదేనమ్మా, ఆ గొడ్డలే నాదమ్మా, ఆ గొడ్డలు ఇప్పించమ్మా, నేను నా కుటుంబం నీకు రుణపడి ఉంటాం తల్లి అని చెప్పగా ఆ దేవత వీరయ్యతో, నాయనా ప్రతి మనిషికి ఆశ ఉండొచ్చు, తప్పులేదు, కానీ దురాశ ఉండకూడదు. మనది కాని వస్తువుని ఆశపడ్డవాడు, నేను మాత్రమే బాగుండాలి అని ఆశపడేవాడు, కష్టపడకుండా ప్రతిఫలాన్ని ఆశించేవాడు దురాశాపరుడు అంటారు. అందులో నువ్వే మొదటివాడివి. ఇదిగో ఇది నీ గొడ్డలి. కానీ నువ్వు చూసిన ప్రతి గొడ్డలిని అందులో ఒకటైనా సొంతం చేసుకోవడానికి నాది నాది అన్నావు. చూడు నాయనా, మన జీవితంలో ఖచ్చితంగా నిజాయితీ అనేది ఉండాలి, దురాశ అనేది ఉండకూడదు.
ఈ రెండిటి మధ్య తేడా తెలుసు కాబట్టే ధర్మయ్యకు అన్నింటినీ ఇచ్చాను. నీకు ఏదీ తెలియదు కాబట్టి నీతి అనేది కూడా నీకు ఇవ్వటం లేదు. వెళ్ళు నాయనా, ఇకనైనా నిజాయితీగా బ్రతకడానికి ప్రయత్నం చెయ్యు అని ఆ దేవత వెళ్ళిపోయింది. వీరయ్య బాధపడుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. నీతి: మనం చెడుగా ఆలోచించి అత్యాశకు పోతే చివరకు మిగిలేది నిరాశే. అందుకే దురాశ దుఃఖానికి చేటువు అంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.